ప్రజలకు ఒక్కసారిగా పెద్ద శబ్దంతో ఉలిక్కిపడ్డారు. సుమారు రాత్రి రెండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి మూడు గంటల పదిహేను నిమిషాల మధ్య వచ్చిన భారీ శబ్దంతో స్థానికులు భయాందోళనకు గురిచేసింది. తర్వాత బయటకు వచ్చిన వారు ఇళ్లలో అనుభవించిన స్వల్ప ప్రకంపనల ద్వారా ఇది భూకంపంగా గుర్తించారు. స్థానికుల ప్రధా కథనం ప్రకారం ఈ ప్రకంపనలు సుమారు మూడు సెకండ్ల పాటు కొనసాగాయి. అధికార సమాచారం నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ విడుదల చేసిన డేటా ప్రకారం ఈ భూకంపం మూడు పాయింట్ నాలుగు మ్యాగ్నిట్యూడ్గా నమోదైందని, ఈ భూకంపం నమోదైన అక్షాంశం పదిహేను పాయింట్ ఎనభై రెండు ఎన్, రేఖాంశం డెబ్బై తొమ్మిది పాయింట్ యాభై తొమ్మిది ఈగా అధికారులు వెల్లడించారు. భూకంపం కేంద్రం ఏపీ సెంటర్ నుంచి సుమారు పది కిలోమీటర్ల లోతులో ఉన్నట్లు సమాచారం. గత ఏడాదిలోనే మూడోసారి భూకంపం. చాలామంది ప్రజలు ఆందోళన చెందుతున్న కారణం ఏమిటంటే గత సంవత్సరం కాలంలోనే పొదిలి పరిసర ప్రాంతాల్లో మూడోసారి భూకంపం నమోదు కావటం, తరచూ వస్తున్న ప్రకంపనలపై సంబంధిత విభాగాలు శిక్షణ ఇవ్వాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఈ ఘటనలో ఎలాంటి ప్రాణ లేదా ఆస్తి నష్టం నమోదు కాలేదని అధికారులు తెలిపారు. అయితే భవిష్యత్తులో ఎలాంటి ఘటనలు మరలా జరగకుండా పర్యవేక్షణను పెంపొందించాల్సిన అవసరం ఉందని నిపుణులు సూచిస్తున్నారు.